Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న ఫోరం ఫర్ ఆర్టీఐ నాయకులు శుక్రవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారులు శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ ఫోరం ఫర్ ఆర్టీఐ సమాచార హక్కు చట్టంపై నీతి, నిజాయితీ, న్యాయంగా చేస్తున్న పని విధానం, సదస్సులు, సమావేశాలు నిర్వహించి పేద ప్రజలకు అవగాహన కల్పిస్తున్న విషయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డికి వివరించారు. జర్నలిస్టుగా పనిచేసిన అనుభవంతో ప్రభుత్వ సలహాదారులుగా ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా చేస్తున్న కృషిని అద్భుతంగా ఉందని ప్రశంసించారు. కృష్ణా జిల్లా అధ్యక్షులు నాడ విక్టర్ పాల్ మర్యాద పూర్వకంగా దుస్సాలువాతో రామకృష్ణారెడ్డి గారిని ఘనంగా సత్కరించారు. ఫోరం ఫర్ ఆర్టీఐ తరపున ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న కార్యక్రమాలను అభినందించి, ప్రజల మంచి కోసం సంఘ్ కార్యక్రమాలు నిర్వహించేలా కృషి చేయాలని నాయకులకు రామకృష్ణారెడ్డి సూచించారు.